కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తాము. అందులో.
చాలా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తారు, కవితలు రాస్తారు. చాలా అంగానే నేను 9 నెలల గొప్ప జన్మించాను, అందుకు శ్రీనివాస్ అనే పేరు పెట్టాడు. అందుకోసమే శ్రీనివాస్ అనే పేరు ఉంటే ఎక్కడికైనా చాలా జయిస్తాము. కేవలం శ్రీనివాస్ అంటే కేవలం డబ్బే ఉండే కాదు, ఇచ్చే గుణము, ధైర్య గుణము, ఒక సాయం చేసే గుణము లేకుండా ఇప్పుడు మేము ప్రారంభమైందో తర్వాత ఒక కవిత ద్వారా కూడా మీకు చెప్తాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
Thank you sir. So sir first professor. Okay.
ఏకనామం సదా ప్రీతి. శ్రీనివాసులందరూ మనమంతా శ్రీనివాస కుటుంబ సభ్యులం. అందరికీ నా పేరు మండలోజు శ్రీనివాస్. నేను పిఎస్హెచ్ఎంగా పనిచేస్తున్నా మల్యాల మండల్ ఒగులాపూర్లో. దరిదాపుకి పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే. శ్రీనివాస్ గారు, రాజేశ్వర శ్రీనివాస్ గారు నాకు పరిచయం. వారి యొక్క సేవా కార్యక్రమాలు ఇవన్నీ దగ్గర నుండి చూడడం జరిగింది. ఈ శ్రీనివాసుల గ్రూపు మొట్టమొదట మీకు అందరికీ ఎక్కువ మంది వీళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ జిల్లాల వారిగా చేస్తున్నారు. మన జగిత్యాల జిల్లాకు శ్రీనివాస్ గారు ఇనిషియేట్ తీసుకొని గ్రూప్ క్రియేట్ చేసి ఇంతమందిని ఒక్క దగ్గర కలిపినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదో సమ్మేళనాలు ఇవి చేసుకొని వదిలేయకుండా మనం ఈ శ్రీనివాసుల పేరుతో ఉన్నటువంటి మనం అన్ని సామాజిక కార్యక్రమాలు చేద్దామని చెప్పి.
మనం కూడా మన పక్కకున్న శ్రీనివాసులు రాకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చి గుర్తు చేసుకుందాం. ఏదైనా ఫంక్షన్లకు పోతాం, స్వామి మీరు రాండి అని అడుగుతాం, పలానా ఊరికి పోతున్నాం అంటాం. అది మన బాధ్యత. మనం కూడా శ్రీనివాసులు అందుబాటులో ఉన్నదాన్ని దయచేసి మన.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైష పూర్వై ఆచార్యై సంస్కృతాయాస్తు మంగళం. శ్రీ అనిల్ మంగా పద్మాసన శ్రీనివాస.
సరే కొట్టురా.
నారికేళ నైవేద్యం నివేదయామి నమస్కరోమి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
కోసం అంటే నాకు ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. మా ఇంటి దగ్గర ఫంక్షన్కి వచ్చి ఒక ఫోటో తీసుకుని తెల్లవారు పేపర్లో రావడం, అక్కడ ఉన్న వాళ్ళంతా శ్రీనివాసులు రావడం ఏంది, ఇంతమంది శ్రీనివాసులు ఒక 20-30 మెంబర్స్ కలిసిండ్రు. వాళ్ళందరూ శ్రీనివాసులు అనే వచ్చేసరికి వాళ్ళంతా ఒక ఆనందం. అంటే శ్రీనివాసులు ఇలా గ్రూప్ పెట్టుకోవడం, వీరందరి కలయికతోటి వచ్చి ఫంక్షన్కి వచ్చి కలవడంతో అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. ఈ శ్రీనివాసులు ఎలా కలవడం ఏంది, అసలు ఈ పేరు ఎక్కడనో ఇంతకుముందు విన్నాం, ఇప్పుడు కనుమరుగైతున్న పేరుని కూడా మీరు ప్రోత్సహించి ఇట్లా ఫంక్షన్కి ఇన్విటేషన్ చేసేసరికి వాళ్ళందరూ చూసి చాలా సంతోషపడ్డారు. ఒక దాదాపు నాకు ఒక ఫ్రెండ్స్ కానీ ఊర్లే వాళ్ళు చాలామంది కూడా ఆశ్చర్యపోయింది. అంటే టాపిక్ వచ్చింది శ్రీనివాసులు గ్రూప్ పెట్టడం, ఈ కలయిక చాలా బాగుంది, అయ్యో మా పేర్లు కూడా ఇలా ఉంటే మేము కూడా బాగుంటుండే అనేది వచ్చింది. మా అన్నయ్య పేరు కూడా వెంకటేశ్వర్, అన్నయ్య పేరు వెంకటేశ్వర్, నా పేరు శ్రీనివాస్. తనకు కూడా అన్నాడు, అరే మాది కూడా మమ్మల్ని కూడా ఇందాక అన్నారు కదా వెంకటేశ్వర్ల పేరు తిరుపతి పేరు కూడా చేర్చుకుంటే బాగుంటుంది. వాళ్ళకు కూడా ఒక ఆలోచన వచ్చింది, అరే వెంకటేశ్వర శ్రీనివాసులు సేమ్ పేరు కదా, మమ్మల్ని కూడా చేర్చుకోండి అని అన్నయ్య గారు నాతో అనడం జరిగింది. ఇక మా సార్ ఇందాక ముందు చెప్పారు అభయవదాన.
నేను నిజామాబాద్ నుంచి వచ్చాను. నా పేరు లింగ శ్రీనివాసు. నేను చెప్పేది ఒక చిన్న విషయమే, కానీ మీకు పెద్దగా అనిపిస్తుంది. నా భార్య చనిపోయింది. ఆమె రెండు కళ్ళు డొనేషన్ చేశాను. వాళ్ళిద్దరు చూపులు వచ్చింది. మళ్ళీ ఆ స్థానంలో ఆమె ఆత్మరూపంలో నాకు ఇంకో భార్య వచ్చింది. ఆమె ఒక దేవతలాగానే చూస్తుంది. ఆమె నన్ను కూడా ఒక దేవునిలాగా చూస్తుంది. ఇంకా చెప్పాలనుకుంటున్నా, నాకు మాట రావడం లేదు. చాలా చాలా సంతోషం. ధన్యవాదాలు.
నా పేరు శ్రీనివాసరెడ్డి ఊట్కూరి. వాస్తవంగా మాది కొడిమ్యాల ప్రాపర్, అంటే ఉమ్మడి కరీంనగర్, సారీ ఇప్పుడు జగిత్యాల జిల్లా కిందకే వస్తుంది మా ఊరు కూడా. కాకపోతే నేను మొట్టమొదటిసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీనివాసుల గ్రూప్ ప్రారంభించడం వల్ల కరీంనగర్ కిందకే వస్తుంది అనుకుంటారు, కానీ మాది కొడిమ్యాల కాబట్టి జగిత్యాల కిందకే వస్తుంది మాది. అందుకే ఇక్కడికి ఇంత స్వతంత్రంగా నా మిత్రులు తీసుకొని రావడం జరిగింది. నా మిత్రుడు శ్రీనివాస్ కూడా నా సహోదరుడే, ఒక 1 year senior. నాకు చూడగానే చాలా సంతోషం అనిపించింది. ఇక మన శ్రీనివాసుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మనం ఈరోజు ఉన్నామంటే ముఖ్యంగా ఆచార్య శ్రీనివాస దైవజ్ఞ గారి ఆలోచన. అతను మన శ్రీనివాసులందరినీ ఒక త్రాటి మీద తీసుకొచ్చి ఒక సమూహంగా చేసి ఒక ఏంటంటే ఒక ఒక చోట కలిసి అందరం శ్రీనివాసులు అనేది ఈ తరానికే మన చివరి శ్రీనివాసులు, ఈ శ్రీనివాసులు అందరం కలవాలన్న ఒక సంకల్పంతో గ్రూప్ ప్రారంభించాడు. ఆ గ్రూప్లో నేను ఒక సాధారణ మెంబర్గా ఉండేవాడిని. అయితే ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీనివాసులు గ్రూపు ప్రారంభించే ముందు గురువు గారిని అడిగాను, నేను ఇట్లా కార్యక్రమము శ్రీనివాసులు ఒకటి కరీంనగర్ నుంచి ప్రారంభిస్తున్నాను, స్టార్ట్ చేశాను. సో ఈరోజు మాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 5100 మంది మిత్రులు ఉన్నారు నాకు. అంటే జగిత్యాల నుంచి ఉన్న
ఆషామాషిగా పెట్టిన గ్రూప్ కాదు, టైంపాస్ పెట్టిన గ్రూప్ అసలే కాదు, ఆకతాయిగా పెట్టిన గ్రూప్ అసలే కాదు. ఈ శ్రీనివాస్లో అందరూ అనుకుంటారు శ్రీనివాస్ పేరుతో పెట్టిన గ్రూపులో గొప్పేముంది అని. ఇది గొప్పతనం అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఇందులో దైవభక్తి, ఆధ్యాత్మిక, దేశభక్తి ఇవన్నీ మిళితమై ఉంటది. సనాతన ధర్మం అనేది నశిస్తున్న ఈ సమయంలో దాన్ని మళ్ళీ శ్రీనివాసులు ద్వారా దీన్ని పునరుద్ధరణ చేయడము మన ధర్మం. ఆ శ్రీనివాసుడే మన ద్వారా జరిపించుకోవడానికి మనల్ని ఎన్నుకున్నాడు కావచ్చు. ఆ శ్రీనివాస ఆ దైవాధీనంతో మనం ఈటి హిందుత్వ ధర్మాన్ని మళ్ళీ మనం మన ద్వారా మనం ముందుకు తీసుకుపోతాం. దీనికి చూడండి, ఏ కార్యక్రమం అయినా కానీ మనం ఆధ్యాత్మిక చింతనతో మన హిందుత్వ ధర్మాన్ని పెంపొందించడానికి చేసడానికే ఈ గ్రూప్ ఉన్నది. కాబట్టి ముందు ముందు మనం చేసేటువంటి కార్యక్రమాలన్నీ దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగానే వీటిని ముందుకు తీసుకుపోతాం. కాబట్టి
తోటి ఒక కార్యక్రమం చేస్తున్నారంటే ఈరోజు సమాజంలో ఉన్న ప్రజలంతా కూడా శ్రీనివాస అని పేరు చెప్పగానే, అరే మొన్న మీ శ్రీనివాస కార్యక్రమం జగిత్యాలలో జరిగింది, వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నారు, లేదంటే కరీంనగర్లో జరిగింది, ఇలాంటి అంటే వినబడుతున్నాయి. అందులో ఏమవుతుందంటే కొంతమందికి ఇది ఓన్లీ కాలక్షేపం కోసం కబుర్లు చెప్పడానికో తాత్కాలికంగా గెట్ టుగెదర్ పార్టీ అని అనుకుంటున్నారు. అంటే సాధారణంగా కూడా నిన్న కూడా మేము ఒక సన్నివేశంలో సమస్త శ్రీనివాసుల తిరుపతి యాత్ర గురించి ఒక ప్రత్యేక సంకల్పం తీసుకొని ఒక 300 మంది 350 మంది శ్రీనివాస మిత్రులు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి తీసుకోవాలనే సంకల్పం ఉట్కూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికోసం కొంత వ్యయ ప్రయాసాలతోటి దాని మార్గం సుగమం చేయడానికి, ఎందుకంటే ఒకే స్లాట్లో 350 మంది శ్రీనివాసులకు దర్శనం కల్పించడం అనేది కొంచెం అసంభవం జరుగుతుంది. ఎందుకంటే ఒక కుటుంబానికి ఒక నలుగురున్న ఐదుగురున్న వాళ్ళని తీసుకుపోవాలంటే కొంచెం ఇబ్బందులు అవుతుంది. సో అటువంటిది ఏంటంటే మినిస్టర్ గారిని కలవడం జరిగింది ప్రత్యేకంగా. దానిలో కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మరి ఇది ఏంటి, శ్రీనివాసుల గ్రూప్ ఎందుకు ఏర్పడ్డది, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడ నేను అంటే నా మనోసంకల్పం ఏం చెప్తున్నానంటే, ఈ కలియుగ దైవం శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఒక 56 సంవత్సరాల క్రితం, ఇక్కడ 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. 60 సంవత్సరాలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఓకే, అంటే 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలప్పుడు వెంకటేశ్వర స్వామి సంకల్పం తీసుకొని ఆయనే మన తల్లిదండ్రులకు ఒక ఆలోచన క్రియేట్ చేసి శ్రీనివాస్ అనే పేరు పెడితే ధర్మాన్ని కాపాడడానికి అప్పుడు బీజం పడ్డది 60 సంవత్సరాల క్రితం. రానున్న కాలం లోపల కలియుగంలో కలి ప్రభావం చేత అధర్మం అనేది పెరిగిపోయి ధర్మాన్ని తగ్గించేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి ప్రగల్భాలకు ప్రలోభాలకు లోబడి జనము అతలాకుతలమయ్యే ఆలోచన ఉందని వెంకటేశ్వర స్వామి అప్పుడే గమనించి శ్రీనివాస్ అనే నామధేయం పెట్టి ఆ ధర్మాన్ని కాపాడడం కోసమే ఎంచుకున్నటువంటి మిత్రులము, బీజాలము, మొక్కలము మనం.